అందరికీ నమస్తే friends, welcome to my channel Telugu voice kathalu. ఇవాళ రామచిలుకకు గర్వం వల్ల వచ్చిన కష్టాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం రండి. అడవిలో ఒక జాము చెట్టు పైన రామచిలుక, పావురం నివసిస్తూ చాలా స్నేహంగా మెలిగేవి. చక్కగా కబుర్లు చెప్పుకునేవి. ఎర్రని ముక్కుతో పచ్చని శరీర ఛాయతో అందంగా ఉంటానని రామచిలుక గర్వపడేది. నా అంత అందమైన జీవి అడవిలో లేదని పావురంతో గర్వంగా చెప్పేది. రామచిలుక గర్వం వలన ఒక్క పావురం తప్ప ఏ జీవులు రామచిలుకతో స్నేహం చేసేవి కావు. ఒకరోజు పావురం రామచిలుకతో, నువ్వు నీ అందం గురించి చెప్పుకుంటూ ఎప్పుడూ గర్వంగా ఉంటే ఎవరు నీతో స్నేహం చేయరు. నీతో నేను ఉండటం వలన నాతో కూడా మిగతా వారు స్నేహం చేయడానికి ఆసక్తి చూపటం లేదు. నీ పద్ధతి మార్చుకో అంది. అయినా రామచిలుక గర్వం తగ్గించుకోలేదు. ఒకరోజు ఆ చెట్టు మీద కాకి వాలి కావ్ కావ్ అంటూ అరిచింది. అప్పుడు రామచిలుక కాకితో, నీ నల్లని రంగు చూస్తేనే అసహ్యం నాకు. దానికి తోడు కావ్ కావ్ అంటూ గోల చేస్తున్నావు. ఇకపై ఈ చెట్టుపైకి ఎప్పుడూ రాకు అంటూ కోపగించింది. కాకి బాధతో ఎగిరిపోయింది. అది విన్న పావురం రామచిలుకతో, కాకితో అలా మాట్లాడడం సరికాదు కదా. చెట్టు మన ఒక్కరికే సొంతం కాదు కదా. ఈ అడవిలో ఉండే ప్రతి జీవికి హక్కు ఉంటుంది. అలా ఇక్కడికి రావద్దు అనడం సరికాదు. కాకి నల్లని రంగుని అరుపుని ఎద్దునే చేయటం కూడా మంచిది కాదు, సరికాదు అంది. కానీ రామచిలక, నీకేం తెలీదు ఊరుకో అని పావురాన్ని కసురుకుంది. ఒకరోజు మృగరాజు ఆజ్ఞతో ఒక కోతి అడవిలో అందమైన జీవి ఏదైనా ఉంటే మృగరాజు దగ్గరికి రావాలి అని అడవిలో అన్ని జీవులకు తెలిసేటట్టు చాటింపు వేసింది. ఆ చాటింపు విన్న రామచిలక పావురంతో, ఈ అడవిలో అందమైన జీవి నేను తప్ప ఇంకెవరూ లేరు. నేను మృగరాజు దగ్గరకు వెళ్తాను. మృగరాజు నా అందానికి మెచ్చి కానుకలిస్తారు. నువ్వు కూడా నాతో అక్కడికి రా అంది. వద్దు మిత్రమా, అటువంటి సాహసం చేయకు, మృగరాజు వద్దకు వెళ్ళకు అని చెప్పింది పావురం. ఇంతలో ఆ చెట్టుపైకి మళ్ళీ కాకి వచ్చి వాలింది. చిలకమ్మ, తొందరపడి మృగరాజు వద్దకు వెళ్ళకు. మృగరాజు తన బిడ్డ పుట్టినరోజు సందర్భంగా చక్కని కానుకకు బిడ్డకి ఇవ్వాలని ఉద్దేశంతో అడవిలో అందమైన జీవి కోసం చాటింపు వేశారు. ఎవరూ వెళ్ళరు, నువ్వు కూడా వెళ్ళకు, అక్కడ బందీ అవ్వకు అని చెప్పింది కాకి. నువ్వు కూడా నాకు సలహా ఇవ్వడానికి వచ్చావా అంటూ వారి మాటలు పట్టించుకోకుండా మృగరాజు దగ్గరకు వెళ్ళింది రామచిలక. మృగరాజు ఉదయం నుంచి ఏ జీవి వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. అడవిలో ఏ జీవి కూడా తన అందమైన దాన్ని అని రాలేదు. కానీ ఇప్పుడు నువ్వు వచ్చావు. ఈరోజు నా బిడ్డ పుట్టినరోజు. అందుకే ఈరోజు నా బిడ్డకు నిన్ను కానుగ్గా ఇస్తున్నాను. ఈ రోజు నుంచి నా బిడ్డతోనే నువ్వు గడపాలి అని రామచిలక పంజరంలో బంధించి బిడ్డకు అప్పగించాడు మృగరాజు. తన మేలు కోరి పావురం, కాకి చెబుతున్న మాటలు వినకుండా మృగరాజు దగ్గరకు వచ్చి పంజరంలో చిక్కుకోవడం పూర్తిగా తన తప్పిదమని రామచిలకకి తెలిసి వచ్చింది. దాని వెనక వచ్చిన పావురం, కాకి పంజరంలో చేరిన రామచిలకను చూసి బాధపడి చేసేదేం లేక అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.